ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీ రామకృష్ణ కథామృతం అధ్యాయం ఒకటి. గురు శిష్య సమావేశం. దక్షిణేశ్వరమున భగవాన్ శ్రీరామకృష్ణులు. కాళికాలయము, తోటవర్ణన, నదిగట్టు, ద్వాదశ శివాలయములు, రాధాకృష్ణాలయము, భవతారిణి ఆలయము, మండపము, సామాను గది, వంట ఇల్లు, అతిథిశాల, బలిపీఠము, ఆఫీసు, శ్రీరామకృష్ణుల గది, మేళపు చావడి, పొగడ చెట్టు, పంచవటి, చౌక చెట్టు, కుటి, అంట్లు తోము చోటు, సింహద్వారము, సందు తలుపు, హంస పుష్కరిణి, అశ్వశాల, గోశాల, పుష్పోద్యా పుష్పోద్యానము, శ్రీరామకృష్ణుల గది వసార, ఆనంద నికేతనం. నాడు ఆదివారం సెలవు దినమైనందున చాలామంది భక్తులు పరమహంసను దర్శించుకొనుటకై దక్షిణేశ్వర కాళికాలయమునకు వచ్చుచుండిరి. సాధువులు, పరమహంసలు, క్రైస్తవులు, బ్రహ్మజ్ఞానులు, శైవులు, వైష్ణవులు, స్త్రీలు, పురుషులు అందరూ వచ్చుచుందురు. భగవానులు అందరితోనూ మాట్లాడుదురు. రాణి రాసమణి, నీవు ధన్యురాలివమ్మ. నీవు చేసిన పుణ్య ఫలముననే ఈ దేవాలయము ప్రతిష్ఠించబడినది. దానికి తోడు లోకులు ఈ మహాత్ముని దర్శించి పూజించుకొనగలుగుచున్నారు. ద్వాదశ శివ మందిరములు మధ్య అరుగులు. కాళికాలయం కలకత్తాకు ఉత్తరమున ఐదు మైళ్ళ దూరములో కలదు. గంగానదిలో నౌకలో వచ్చిన తూర్పుగట్టున దిగి విశాలమైన మెట్లెక్కిన నాలయ ప్రాంగణము ప్రవేశించవచ్చును. ఈ గట్టు వద్దనే పరమహంస స్నానం చేసెడివారు. మెట్లు దాటిన తరువాత అరుగులు కనబడును. వీటిపైననే ఆలయపు ద్వారపాలకులు నివాసం. వారి మంచములు, మామిడి చెక్కల పెట్టెలు, ఒకటి రెండు గిన్నెలు ఆ అరుగుల మీదనే పడి ఉన్నవి. ఆ చుట్టుపక్కల నివసించు పురుషులు గంగా స్నానముకై వచ్చు నప్పుడా అరుగులపై కూర్చుని కబుర్లు చెప్పుకొనుచు నొంటికి నూనె రాచుకొనువారు. సాధువులు, ఫకీర్లు, వైష్ణవులు అతిథిశాలలో ప్రసాదం భుజించుటకు వచ్చెడివారు. వారిలో కొందరు నైవేద్యపు గంట కొట్టు వరకు ఈ అరుగుల మీదనే కాచుకొని ఉందురు. ఒక్కొక్కప్పుడు కాషాయ వస్త్రధారిణియగు భైరవి త్రిశూలము చేత పట్టుకుని ఇచ్చటనే కూర్చొని ఉండుట కానగను కాననగును. ఆమె కూడా భోజనశాలకు పోవును.
ఈ అరుగులు ద్వాదశ శివాలయ శివాలయముల మధ్యన కలవు. ఉత్తరపు దిక్కున అరుగును, దక్షిణపు దిక్కున అరుగును కలవు. ఉత్తరపు దిక్కున ఆరును, దక్షిణపు దిక్కున ఆరును కలవు. నౌకాయాత్రికులు ఈ ద్వాదశ శివాలయములను చూచి అదిగో రాసమణి కట్టించిన గుడి అందురు. శివాలయములు దాటిన తర్వాత తూర్పున ఇటుకలతో పరచిన అంగణము, అది దాటిన పిదప రెండు పెద్ద ఆలయములు, ఉత్తరము వైపున రాధాకృష్ణుని ఆలయము, దక్షిణమున కాళికాలయము. రాధాకృష్ణుని ఆలయమున శ్రీ రాధాకృష్ణుల విగ్రహములు పడమటి ముఖముగా కలవు. మెట్లెక్కి ఆలయములోనికి పోవలెను. ఆలయము లోపల చలవరాళ్ళు పరిచియున్నవి. ఎదురుగానున్న వసారాలో దీపములు, అపరాహ్నమున పడమటి ఎండ దేవునికి తగలకుండా తెరలు కలవు. ఎదురు ఎదురుగానున్న వసారాలో దీపములు, అపరాహ్నమున పడమటి ఎండ దేవునికి తగలకుండా తెరలు కలవు. వసారాలోనొక మూల గంగాజలముతో నిండిన కుండ, మందిరపు గడప వద్ద ఒక పాత్రయందు తీర్థము కలవు. భక్తులు వచ్చి ప్రణమిల్లి ఆ తీర్థమును సేవింతురు. మందిరము లోపల సింహాసనము మీద శ్రీరామకృష్ణుల విగ్రహము విగ్రహములు కలవు. శ్రీరామకృష్ణులు ఈ మందిరములోనే క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఎనిమిదిలో మొట్టమొదట అర్చకులుగా నుండిరి.